Praise the Lord. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు క్రిస్మస్ సందర్భంగా ప్రత్యేకంగా అందరికీ మా కుటుంబ తరపున క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉంటున్నాను. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the lord అందరికీ. ఈ ప్రత్యేకమైనటువంటి సమయంలో, ఈ సంతోషకరమైనటువంటి రోజున ఒక చిన్న లేఖనాన్ని మనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12వ వచనాన్ని గమనించినట్లయితే, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 12వ వచనాన్ని గమనించినట్లయితే, కాబట్టి ధర్మశాస్త్రము పరిశుద్ధమైనది, ఆజ్ఞ కూడా పరిశుద్ధమైనదియు నీతి గలదియు ఉత్తమమైనదియునై ఉన్నది కదా. పరిశుద్ధ గ్రంథము అంటే దేవుడు, దేవుడు అనగా పరిశుద్ధ గ్రంథము, వాక్యము అనగా దేవుడు, దేవుడు అనగా వాక్యము. దేవుడు అంటే ఎలా ఉండాలి అని మనం గమనించినట్లయితే, ఇదిగో చూడు, ధర్మశాస్త్రము అనగా దేవుడు అంటే పరిశుద్ధమైనటువంటి దేవుడు. ఆయన ఆజ్ఞలు కూడా పరిశుద్ధముగానే ఉంటవి. ఆయన నీతి కలిగిన దేవుడు, ఆయన ఉత్తమమైనటువంటి వాడు అని మనము ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము ద్వారా దేవుని కొరకు మనము తెలుసుకోవలసిన అవసరత ఎంతగానో ఉంది. ఒక మనిషి ఈ లోకంలో బ్రతకాలి అంటే నిజముగా మనిషి మనిషిగా ఏ విధముగా నడుచుకోవాలో కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు ఆయన ఈ యొక్క భూమి మీదకి వచ్చి ఒక మనుషుడు ఏ విధముగా బ్రతకతే, మనిషి మనిషిగా జీవించినప్పుడు ఎలాంటి సమస్యలు వస్తాయి, దేనిని ఎదుర్కోగలుగుతావు, దేని ద్వారా నడుచుకోగలుగుతావు అని మనము గ్రహించినట్లయితే, ఇదిగో మనకు మాదిరి అయినటువంటి దేవుడు ఉన్నాడు. ఆయన కేవలం ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు మాత్రమే కదా. ఆయన పరిపూర్ణ మానవుడిగా ఈ లోకానికి వచ్చాడు. ఒక మనిషి ఏ విధముగా బ్రతకాలో ఇదిగో ధర్మశాస్త్ర విషయమై నీతిమంతులుగా ఉత్తమమైన దాని కొరకు ప్రయాసపడేవారిగా మనుష్యుడు ఉండాలి. ఆజ్ఞలు కూడా జవ దాటకూడదు. ఆజ్ఞలు మనం చూస్తాం కదా, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు, నీ పేరు పొరుగువానిది ఏది ఆశించకూడదు, భార్యని కూడా ఆశించకూడదు.
చివరిగా ఒక మాట పలుకుతారు దేవుడు, రెండు ఆజ్ఞలుగా చేశారు. అదే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు, ప్రభువైనటువంటి యేసుక్రీస్తును నీ పూర్ణ ఆత్మ చేత, నీ పూర్ణ బలము చేత ఆయనను ఆరాధించు అని స్పష్టముగా నీ కొరకు నా కొరకు చెప్పాడు. నేటి దినాల్లో నిజముగా అట్టి ఆరాధన ఉందా? యేసుక్రీస్తు పుట్టుక అనగా ఆయనను ఆరాధించడం కదా. ఆయనను ఆరాధించడము అంటే నిజముగా ఆయనను మనస్ఫూర్తిగా మనము ఆరాధన చేస్తూ ఉంటున్నామా, లేక పై పై భక్తి, లేక పెదవుల చేతనే ఆరాధనలు చేస్తూ, లేక నృత్యాలను చూస్తూ, లేక డ్యాన్సులు చూస్తూ అందులోనే దేవుని ఆరాధిస్తున్నామని పొంగిపోతూ ఉంటున్నామా? గమనించుకోవాలి కదా. నిజమైనటువంటి ఆరాధన అంటే ఆయన ఈ లోకానికి ఒక మనిషి నిమిత్తం ఎందుకైతే వచ్చాడో దానిని ప్రకటించడం అండి. అనేకమైనటువంటి మన దేవుడు అల్లరికి కర్త కాడు, గెంతులు వేయడానికి కర్త కాడైనా ఆయన అనేకమైనటువంటి వాటికి మార్గాలను చూపించే దేవుడు కేవలం ప్రభు అయినటువంటి క్రీస్తు మాత్రమే. కాబట్టి నిజమైనటువంటి సువార్తను, నిజమైనటువంటి రక్షణ అనుభవాన్ని పక్కన పెట్టేసి ఈ లోకంలో ఏవేవో క్రిస్మస్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారండి. నిజముగా దేవుడు వీటిని ఇలా చేయాలి అని ఎక్కడ చెప్పలేదండి. ఆయన పుట్టాడు అంటే ఒక మనిషి పాపమును విడిపించాలి, ఆ పాపము నుంచి విడిపించి ఆ పాపములో అనేకమైనటువంటి వాటిని లేవనెత్తి